ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు. అంటే ఇంతకు ముందు జోగి గారు ఉత్తరాలు రాస్తూ ఉండేవారు, పవర్ షేరింగ్ కావాలి, పవర్ షేరింగ్ కావాలని. ఈ మధ్య అందరూ మర్చిపోయారు. కానీ మామూలు సామాన్య ప్రజలు మాత్రం ఇంకా పవర్ షేరింగ్ ఉందా లేదా, ఈ కూటమి వస్తే pawan kalyan గారికి ఏ పదవి ఇస్తారు, ఆయన డిప్యూటీ సీఎం అవుతారా, సీఎంఏ అవుతారా, chandrababu నాయుడు గారు డిప్యూటీ సీఎం, pawan kalyan గారు సీఎం అవుతారా, లేదా chandrababu నాయుడు గారు సీఎం ఈయన డిప్యూటీ సీఎం అవుతారా, ఇట్లా విచిత్రమైన ప్రశ్నలు చాలా వేస్తున్నారు. వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు అనుకోండి, అపోజిషన్ వాళ్ళు మాట్లాడతలేదు, I mean ruling party వాళ్ళు మాట్లాడతలేదు, కూటమి వాళ్ళు మాట్లాడతలేదు. కానీ కొంతమంది జనానికి ఉండే ఆసక్తి ఉంటుంది. మరి ఇస్తారా ఎవరా అంటే తెలీదు. ఇచ్చే ఉద్దేశాలు ఉంటే ఇన్ని మీటింగుల్లోనే వాళ్ళే చెప్తారు కదా, ఏం చెప్పలేదు కాబట్టి ఇవ్వట్లేదు అనుకుంటాం. అండ్ pawan kalyan గారు క్లారిటీతో ఉన్నారు, నాకు అసలు ఏ పదవి వద్దు, నేను సమాజ హితం కోసం వచ్చాను, సమాజం కోసమే నేను ఉన్నాను అన్నారు. ప్రాబ్లీ అందుకే అనుకుంటా వాళ్ళ క్యాండిడేట్లో కూడా మెజారిటీ తెలుగుదేశం వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. వీళ్ళ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఒకళ్ళిద్దరికే ఇచ్చినట్టున్నారు 20 సీట్లలో. ఈవెన్ బీజేపీలో కూడా టికెట్లు తెలుగుదేశం వాళ్ళకే ఇచ్చారు, ఉన్న సీట్లు ఎక్కువ, తక్కువ మంది వీళ్ళు ఒరిజినల్ పార్టీస్ వాళ్ళు ఉన్నారు. అంటే chandrababu నాయుడు గారు wanted to be safe, game సేఫ్గా ఏ పార్టీలో వచ్చే వాళ్ళు వచ్చినా కానీ ఈయన ఇవ్వలేని సీట్లు, పంచుకున్న సీట్లు కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళని గెలిపించుకోవాలి, రూలింగ్కి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి, I mean స్ట్రాంగ్గా ఉండాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి that shows Chandrababu Naidu గారికి pawan kalyan గారికి పవర్ షేరింగ్ చేయటం ఇష్టం లేదు అనేది నాకు అనిపించింది. కానీ జనంలో మాత్రం ఆయనకి పవర్ షేర్ చేస్తే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. మరి ఇస్తారా ఇవ్వరా మనం ఆలోచించాలి, మనం వెయిట్ చేయాలి. ఆలోచించడం మనకెందుకు టైం వేస్ట్ ఆలోచించడం, కానీ వెయిట్ చేద్దాం. 4వ తారీఖు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాక ఏమో chandrababu నాయుడు గారు ఇస్తారేమో, గుర్రం ఎగరవచ్చు కదా, ఎగురుతుందేమో చూద్దాం. Thank you.